జీవనాడి ఇరవై ఎనిమిది సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో ప్రస్తుతం శ్రీశ్రీ సాహిత్య పరామర్శ అనే అంశంపై శ్రీశ్రీ సినీ గీతాలు పాడవోయి భారతీయుడా ఆరవ భాగం ప్రసారం చేయబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. నిజమైన రచనల గురించి శ్రీశ్రీ కొన్ని విలువైన అభిప్రాయాలు వ్యక్తీకరిస్తాడు. జీవితాన్ని అంతా తెలుపుగానో అంతా నలుపుగానో చిత్రించే రచన అస్వాభావికమే అవుతుంది. పౌరాణికాలకి జానపదాలకి ఇది వర్తించవచ్చునేమో గాని సంక్లిష్టమైన ఈనాటి జీవితానికి దర్పణం పట్టగల రచయితలెవ్వరూ ఇటువంటి పొరపాట్లు చేయరు. జీవితం పట్ల సరైన అవగాహన లోపించిన రెండో రకం రచయితల సంగతి వేరు. కల్పిత స్వర్గాలలో విహరిస్తూ ఊహాగానాలు చేయటం పలాయనవాదానికి లక్షణం. సమస్యల నుంచి పారిపోవటం కాదు కావలసింది, వాటిని సమగ్రంగా అర్థం చేసుకుని సమంజసమైన పరిష్కారాలు సూచించటమే నిజమైన రచనల ధ్యేయం. రచనల పట్ల ఇంతటి స్పష్టమైన అభిప్రాయం శ్రీశ్రీకుంది. అందువల్లనే మన నిత్య జీవితంలో ఎవడూ అచ్చం హీరోగాని పూర్తిగా విలన్ గానీ కాడు. ఈ యథార్థం ఉత్తమ రచయితలకు తెలిసినంతగా మన మహోత్తమ రాజకీయ నాయకులకు కూడా తెలియదు. శ్రీశ్రీనే ఇలా అంటాడు: సామాజిక స్పృహగానే రాజకీయ నిబద్ధతగానే ఏ కోశానా లేని రచయిత ప్రత్యేకంగా తన పలుకుబడిని ఎంతగా పెంపొందించుకోగలిగినా పరోక్షంగా ఈ ధనస్వామ్య వ్యవస్థను పాలుపోసి పెంచుతున్నవాడే. అదేవిధంగా ఈ వ్యవస్థకు మూలస్తంభాలుగా నిలిచిన మూఢ విశ్వాసాలను బద్దలు కొట్టకుండానే సామ్యవాద నిర్మాణానికి దోహదం చేసే చలనచిత్ర కథలను రాయగలను అనుకునే రచయిత కూడా ఫస్ట్ రకం పలాయనవాదిగానే మిగిలిపోతాడు. ఈ రెండు రకాల రచయితల నుండి రాగల ప్రమాదాన్ని పసిగట్టగల స్థితిలో ప్రస్తుత ప్రజాస్వామ్యం లేదనే వాస్తవాన్ని కూడా మనం విస్మరించకూడదు. అయితే ఈ ప్రజలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండిపోరు. చరిత్రను నిర్మించే చైతన్య సంచలనం ప్రజల నుంచే పుట్టుకొస్తుంది. ఈనాటికి కూడా మన ప్రజలలో అత్యధిక సంఖ్యాకులు నిరక్షరాస్యులే. అయినా అవిద్య అజ్ఞానం కాదు. తమకు కావలసిందేమిటో తెలుసుకోలేనంత మూర్ఖులు కారు మన ప్రజలు. అందుకే భవిష్యత్తు మీద, ముఖ్యంగా తెలుగు సినిమా భవిష్యత్తు మీద తనకు సడలిపోని విశ్వాసముంది అని అంటాడు శ్రీశ్రీ. సినిమా జగత్తుకి ఆరాధ్య దైవం గల్లాపెట్టే. ఈ దేవుడికి సామ్యవాద సమాజంలో మాత్రమే ఉద్వాసన చెప్పడం సాధ్యమవుతుందని కుండబద్దలు కొట్టినట్టుగా చెప్తాడాయన. అటువంటి సమాజం రావటానికి, అటువంటి సినిమాలు రావటానికి ఇంకెంతకాలం వేచి చూడాలో.
కాలాన్ని పహారా కాయగలవాడే చెప్పగలడు. అందుకే తెలుగునాట సామ్యవాద వ్యవస్థ ఏర్పడిన తర్వాతనే మంచి చిత్రాలు వెలువడతాయని గాక, మంచి చిత్రాల ద్వారానే మనం అందరం వాంఛిస్తున్న సామ్యవాద సమాజం ఏర్పడుతుందనే అభిప్రాయం నాది అని నిష్కర్షగా తేల్చి చెప్తాడు ఆయన. ఈ కార్యక్రమంలో మరికొన్ని శ్రీశ్రీ సినీ గీతాలను వినిపించబోతున్నాం. వృత్తి ధర్మంలో భాగంగా ఆయన పౌరాణిక చిత్రాలకు గీతాలు అందించాడు. వాటి నిండా అద్భుతమైన సాహితీ సౌరభాలు నింపి మనకు అందించాడు శ్రీశ్రీ. ఉదాహరణకు శ్రీకృష్ణ తులాభారం చిత్రంలోని ఓహో మోహన రూప అనే పాట చూడండి. పౌరాణిక చిత్రాల్లో మనకు రాముడు కృష్ణుడు అంటే వెంటనే ప్రత్యక్షమయ్యేది ఎన్టీ రామారావే, సందేహం లేదు. ఆయన సరసన అష్టభార్యలుగా, అష్టవిధ నాయికలుగా అంజలీదేవి, జమున, కృష్ణకుమారి, ఎల్ విజయలక్ష్మి తదితర ఎనిమిది మంది నాయికలు మనకు ఇందులో తారసపడతారు. నారదునిగా కాంతారావు దర్శనమిస్తాడు. లీలామానుష వేషధారైన కృష్ణవే లీలామానుష వేషధారైన కృష్ణుడి కేళీ కలాపాలు కమనీయంగా వర్ణిస్తూ సాగే పాట ఇది. లీలామానుష వేషధారి అయిన కృష్ణుని కేళీ కలాపాలు కమనీయంగా వర్ణిస్తూ సాగే పాట ఇది. సురేష్ ప్రొడక్షన్ బ్యానర్పై పంతొమ్మిది వందల అరవై ఆరులో డి రామానాయుడు నిర్మించిన ఈ చిత్రానికి కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించగా పెండ్యాల స్వరకల్పన సమకూర్చారు. ఘంటసాల సుశీల ఆలపించిన ఈ మధుర సుధారాగం ఆలకించండి.
ఓహో మోహన రూప కేళీ కలాప కృష్ణ ఓహో మోహన రూప కేళీ కలాప కృష్ణ నినుగని మురిసెను నా మనసే. ఓహో మోహన రూప కేళీ కలాప కృష్ణ నినుగని మురిసెను నా మనసే.
మధువులు చిందే మందహాసం మరులూరించే వేణుగానం. మధువులు చిందే మందహాసం మరులూరించే వేణుగానం. విని విని పరవశనైతినిలే, విని విని పరవశనైతినిలే, బిగి బిగి కోగిట కరయితిలే. ఓహో మోహన రూప కేళీ కలాప, కృష్ణ నినుగని మురిసెను నా మనసే.
ప్రణయారాధన వేళ బాల పతి పూజలు నీకేల బేల. ప్రణయారాధన వేళ బాల పతి పూజలు నీకేల బేల. ఆ వలపు చిలుకు నీ చూపులు నాపై నిలుపవే శుభాంగి, నిలుపవే లతాంగి.
మోహన రూప కేళీ కలాప, కృష్ణ నినుగని మురిసెను నా మనసే. మధుర సుధారాగమే మదిలో కదిలే తీయగా. మధుర సుధారాగమే మదిలో కదిలే తీయగా. సిఖిపించమాలే నల్లేలగా తనువే ఊగే హాయిగా.
అహో లీలా మానుష వేషధారి మురారి తనివార నినుగాంచి ధన్యత నొందితి శౌరీ. ఆ ఓహో మోహన రూప కేళీ కలాప మోహన రూప.
తిలక్ దర్శక నిర్మాతగా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో విడుదలైన భూమి కోసం సినిమాకు శ్రీశ్రీ ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురుచూసి మోసపోకుమా అనే గీతం అందించాడు. ప్రజలే చరిత్ర నిర్మాతలు అన్న యథార్థ సత్యాన్ని శ్రీశ్రీ ఈ పాటలో బలంగా వినిపించాడు. ఏ ఒక్కడి సాహసోపేత చర్యల వల్లనో చరిత్ర మారదు, నిర్మించబడదు, ప్రజలే పోరాడి సాధించుకోవాలి అని ఈ పాటలో శ్రీశ్రీ స్పష్టాతి స్పష్టంగా విప్పి చెప్పాడు. వినండి ఆ పాట.
ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము మరచి నిదురపోకుమా. బడులే లేని పల్లెటూళ్ళలో, బడులే లేని పల్లెటూళ్ళలో చదువే రాని పిల్లలకు చవుడు రాలే చదువుల బడిలో జీతాలని పంతుళ్లకు ఎవరో తోడు వస్తారని, ఏదో మేలు చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. నిజము మరచి నిదురపోకుమా. చాలీ చాలని పూరి గుడిసెలో, చాలీ చాలని పూరి గుడిసెలో కాలే కడుపుల పేదలకు, మందులు లేని ఆసుపత్రిలో పడిగాపులు పడు రోగులకు ఎవరో తోడు వస్తారని, ఏదో మేలు చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. నిజము మరచి నిదురపోకుమా. తరతరాలుగా మూఢాచారపు వలలో చిక్కిన వనితలకు అజ్ఞానానికి అన్యాయానికి బలి అయిపోయిన పడతులకు ఎవరో తోడు వస్తారని, ఏదో మేలు చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. కూలి డబ్బుతో లాటరీ టికెట్, లాటరీ టికెట్ కూలి డబ్బుతో లాటరీ టికెట్ కొని ఎదురాశ జీవులకు. దురలవాట్లతో బాధ్యత మరచి చెడే నిరాశ జీవులకు. ఎవరో తోడు వస్తారని, ఏదో మేలు చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. నిజము మరచి నిదురపోకుమా. సేద్యం లేని బీడు నేలలో ఓ సేద్యం లేని బీడు నేలలో పనులే లేని ప్రాణులకు శ్రమ పడుతున్న ఫలితం దక్కని దీనులకు ఎవరో తోడు వస్తారని ఏదో మేలు చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా.
ప్రేమగీతాలు వినిపించటంలో శ్రీశ్రీ ప్రత్యేకత మనకు స్పష్టంగా కనిపిస్తుంది. హృదయాన్ని తాకేలా, మనస్సుని గిలిగింతలు పెట్టేట్టుగా, విహాయశయానం చేసేటట్టుగా సాగిపోతాయి. పద్మశ్రీ పిక్చర్స్ బ్యానర్పై వి వెంకటేశ్వర్లు పంతొమ్మిది వందల అరవై రెండులో నిర్మించిన సిరి సంపదలు అనే సినిమాకు పి పుల్లయ్య దర్శకత్వం వహించగా మాస్టర్ వేణు సంగీతం సమకూర్చారు. కథానాయికగా సావిత్రి ముగ్ధ మనోహరంగా మనకు ఈ చిత్రంలో దర్శనమిస్తుంది. నాయికా నాయకులు మహానటి సావిత్రి, అక్కినేని నాగేశ్వరరావు. ఈ యుగళ గీతాన్ని ఘంటసాల, సుశీల మధుర మధురంగా ఆలపించారు. వినండి ఆ ప్రేమగీతం.
ఎందుకో సిగ్గెందుకో ఇంతలోనే అమ్మాయికి అంత సిగ్గు ఎందుకో, ఇంతలోనే అమ్మాయికి అంత సిగ్గు ఎందుకో, ఎందుకో సిగ్గెందుకో.
పంతాలే తీరెనని తెలిసినందుకే, మనసులు కలిసినందుకే, అందుకే సిగ్గందుకే.
చిన్ననాటి చిలిపి తలపు ఇన్నాళ్లకు వలపు పిలుపు, చిన్ననాటి చిలిపి తలపు ఇన్నాళ్లకు వలపు పిలుపు. చిరునవ్వుల చిన్నారి, చిరునవ్వుల చిన్నారి, ఇంకా సిగ్గెందుకే, ఎందుకు సిగ్గెందుకు?
కొనసాగిన కోరికలే మురిపించెను వేడుకలై, కొనసాగిన కోరికలే మురిపించెను వేడుకలై. తనివారగ ఈ వేళ, తనివారగ ఈ వేళ మనసే తూగాడెనే, అందుకే సిగ్గందుకే.
నును సిగ్గుల తెరచాటున అనురాగం దాగెనులే, నును సిగ్గుల తెరచాటున అనురాగం దాగెనులే.
అనురాగం ఆనందం, అనురాగం ఆనందం అన్నీ నీ కోసమే.
అందుక సిగ్గందుక
ఆ
పంతాలు తీరెనని తెలిసినందుక,
మనసులు కలిసినందుకే.
అందుక సిగ్గందుక.
శ్రీశ్రీ పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ పదిహేనున అస్తమించాడు. ఆయన మరణానంతరం కూడా ఆయన రచనలైన మహాప్రస్థానం, ఖడ్గసృష్టి, మరో ప్రస్థానంలోని గీతాలు మనకు సినిమాల్లో దర్శనమిస్తూనే వచ్చాయి. వామపక్ష విద్యార్థి యువజన సంఘాల సభలకు శ్రీశ్రీ అతిథిగా తరచూ హాజరవుతూ ఉండేవాడు. అట్లాంటి ఒకానొక సందర్భంలో ఆయన ఒక సభలో ఓ కవితా ఖండికను వినిపించారు. ఇందులో ఆయన యువజనుల్లో రెండు రకాల వాళ్ళు ఉంటారని అంటాడు.
అందులో కొందరు అనూచానంగా తరతరాలుగా తాతల తండ్రుల కాలం నాటి అభివృద్ధి నిరోధక భావజాలానికి కట్టుబడి కీటకాల్లాగా బావిలోని కప్పల్లాగా బతుకులు ఈడుస్తారని అలాంటి వారిని ఈసడిస్తాడు. వారిని పాత రాచిప్పలతో పోలుస్తాడు. ఈ తరం వారికి ప రాచిప్పలంటే ఏమిటో తెలియదు కానీ ఒకటి రెండు తరాల ముందు ప్రతి ఇంట్లోనూ రాతితో చేసిన పాత్ర రాచిప్ప ఉండేది. ఇవి మిగతా లోహ వస్తువుల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలను గ్రహించగలిగేవి. పులుసు మొదలైన వంటకాలకు వాటిని ఉపయోగించేవారు. మొద్దుగా ఉండటం అనే అర్థంతో శ్రీశ్రీ ఈ పదం ప్రయోగించాడు. మరికొందరిని ఆయన నూతన ప్రపంచాన్ని, నూతన సమాజాన్ని నిర్మించేవారని, వారిని నవజీవన బృందావన నిర్మాతలని శ్లాఘిస్తూ వస్తాడు. అట్లాంటి వారికి తాను ఆహ్వానం పలుకుతాడు, సెల్యూట్ చేస్తాడు. ఇక వినండి విప్లవ శంఖం సినిమాలోని కొంతమంది కుర్రవాళ్ళు అనే పాట.
కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు. కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు. కళలన్నా కవితన్నా వీళ్ళకి చుక్కెదురు, గోల చేసి అరవడమే అయ్యో వీళ్ళెరుగుదురు. కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు. కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు. నడిమి తరగతికి చెందిన అవగుణాల కుప్పలు, మొద్దురాతి చిప్పలు, నూతిలోని కప్పలు, నూతిలోని కప్పలు. కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు. కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు. తాతగారి బామ్మగారి భావాలకు దాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు.
కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, పావన నవ జీవన బృందావన నిర్మాతలు. కొంతమంది యువకులు ముందు యుగం దూతలు. గతకాలపు మితవాదపు గారడీలు నమ్మరు, స్వార్థానికి లొంగిపోయి ఆశయాలు అమ్మరు, ఆశయాలు అమ్మరు. కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, పావన నవ జీవన బృందావన నిర్మాతలు. కొంతమంది యువకులు ముందు యుగం దూతలు. బానిస పంధాలను తల వంచి అనుకరించరు, పోనీయని అన్యాయపు పోకడలు సహించరు. కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, పావన నవ జీవన బృందావన నిర్మాతలు.
వారికి మా ఆహ్వానం, వారికి మా ఆహ్వానం, వారికి మా లాల్ సలాం, వారికి మా లాల్ సలాం.
ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తం. వచ్చేవారం జీవనాడి ఇరవై తొమ్మిది సాహితీ ప్రతిభ కార్యక్రమంలో ఇప్పపూలు గిరిజన సంచార జాతుల కథా సంకలనం నుండి మరో చక్కటి కథ అనామతు ఖాతా వినిపించబోతున్నాం. కథా రచయిత పి చంద్. అంతవరకు సెలవు. మీ జీవన్.